అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ వీడియో రిలీజ్ చేయడానికి ముఖ్య కారణం, ఈ మధ్య చూస్తున్నాం గత రెండు నెలల నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా అణగదొక్కాలి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణని ఏ రకంగా తగ్గించాలి, డైవర్షన్ చేయాలి అంటే ఏదో ఒక కేసు ఏదో దాంట్లో మరి సంబంధం లేనట్లో వీళ్ళని ఇరికించడం, అదేవిధంగా డైవర్షన్ అంటే ప్రజలు ఈ దీని నుంచి ఒక రకంగా డైవర్ట్ అవ్వడానికి మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేశారు. తిరుపతి లడ్డు దగ్గర నుంచి అన్ని చోట్ల కూడా ఫెయిల్యూర్, ఆధారాలు లేని ఆరోపణలు, సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పేస్తుంటారు, ఏ రకమైన ఆధారం లేకపోయినా కూడా ఆయన చెప్తుంటారు. ఇంకా రెండు నెలల నుంచి చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఏదో మద్యంలో ఏదో అక్రమాలు జరిగినాయి, అదేవిధంగా ఏదో లంచాలు తీసుకున్నారని ఒక ఒక సిట్ అంటే ప్రభుత్వం చేతిలో గుప్పట్లో ఉండే అధికారులతోటి మరి ఏర్పాటు చేసిన ఒక సిట్ని ఏర్పాటు చేసి దీనిపైన దర్యాప్తు చేయడానికి మరి ప్రభుత్వం నిర్ణయించడం, దానిలో భాగంగానే అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరెవరి మీద వాళ్ళకి కక్ష ఉంది, ఎవరెవరికైతే ప్రజాదరణ ఉందో వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా అరెస్ట్ చేయడం దీని ముఖ్య ఉద్దేశం. అంటే డైవర్షన్ అనమాట. రెండు నెలల నుంచి అదే జరుగుతుంది. రీసెంట్గా చూసాం, మరి రాజంపేట పార్లమెంట్ సభ్యులైనటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం. ఇందులో ఇప్పటి వరకు కూడా అరెస్ట్ అయిన వాళ్ళ మీద కూడా డైరెక్ట్గా ఎక్కడా కూడా ఏ రకమైన ఆధారాలు లేవు. అయినా ఏదో రకంగా వీళ్ళని అరెస్ట్ చేయడం, అదేవిధంగా ఛార్జ్షీట్లో కూడా ఎక్కడా కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా ఛార్జ్షీట్లు కూడా ఎక్కడా వేయలేదు. ఏదో సాక్ష్యాలను కూడా కొంతమందిని ప్రభావితం చేసి ఏదో రకంగా వీళ్ళకి వ్యతిరేకంగా ఇప్పించాలని ప్రభుత్వం ప్రయత్నం. అందులో భాగంగానే మిథున్ రెడ్డి గారన్నా ఆయన నాన్నగారు రామచంద్రారెడ్డి గారన్నా చంద్రబాబు నాయుడికి ముందు నుంచి కూడా పడదు. కారణం అంటే ఆయన స్టూడెంట్గా ఉండగా, రామచంద్రారెడ్డి గారు స్టూడెంట్గా ఉండగా కూడా ఎస్వి యూనివర్సిటీ, వెంకటేశ్వర యూనివర్సిటీలో జరిగిన మరి యూనివర్సిటీ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు ప్యానెల్ని ఆ రోజుల్లో మిథున్ రెడ్డి గారి ప్యానెల్, మిథున్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రామచంద్రారెడ్డి గారి ప్యానెల్ ఓడించడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరికీ కూడా వైరం, ఏదో రకంగా వాళ్ళని దెబ్బతీయాలని ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు బరి తెగించి ఆయన్ని ఏదో రకంగా అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేయించాలి అని వాళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశంలో అరెస్ట్ అంటూ చేయగలిగారు, కానీ ఇందులో ఏ మాత్రం కూడా నిజం లేదు. ఎందుచేతనంటే కొన్ని విషయాలు మరి మీ అందరి దృష్టికి తీసుకొస్తాను. నిజంగా మద్యం కేసులోనే ఏదైనా లావాదేవీలు జరగాలంటే ఒక్క విషయం చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ కన్నా అధికారంలో ఉన్నప్పుడు కన్నా, అంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మరి మద్యం అమ్మకాలు తగ్గిపోయినాయి, తగ్గించారు. తగ్గించినప్పుడు మరి ఏ రకంగా లంచాలు ఇస్తారు? పెంచితే ఎవరన్నా ఇస్తారు, లాభాలు ఎక్కువ వస్తాయని తగ్గించారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు హయాంలోనేటి అప్పుడేటి ఇప్పుడేటి ప్రైవేటు వ్యక్తుల చేతికి మద్యం షాపులు వెళ్ళి బెల్ట్ షాపులు కూడా బాహాటంగా ఉన్నాయి. అటువంటప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఎవరన్నా లంచాలు ఇస్తారేమో కానీ గవర్నమెంట్ షాపులకు లంచాలు ఎవరు ఇస్తారు? అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా టైంకి క్లోజ్ చేసేవారు. మిడ్ నైట్ అమ్మకాలు ఎప్పుడు కూడా లేవు షాపులు. ఈ రోజున ఇరవై నాలుగు గంటలు అమ్మకాలు, అంటే సేల్స్ ఇంకా పెంచుకుంటానికి. మరి ఇంత సేల్స్ పెరిగినప్పుడు వాళ్ళ యూనియన్ ద్వారా ఇప్పుడే లంచాలు ఇస్తారు వాళ్ళకి సహకారం చేసినందుకు. అంతేకాకుండా షాపులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో షాపులు కూడా తగ్గించేశారు. ఈయన హయాంలో షాపులు కూడా విపరీతంగా పెంచారు. అంతేకాకుండా బెల్ట్ షాపులు ఇంకా అది చెప్పనక్కర్లేదు, చూస్తున్నాం ప్రతి ఊర్లోనూ కూడా మద్యం దొరకని వీధి, గ్రామం కాదు వీధే లేదు. ప్రతి వీధిలోనూ కూడా ప్రతి ఇంటికి కూడా డోర్ డెలివరీ లాగా ఉంది ఈ రోజున మద్యం. అంతేకాకుండా డిస్టిలరీస్, ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై డిస్టిలరీస్లో పద్నాలుగు డిస్టిలరీస్ చంద్రబాబు నాయుడు టైంలోనే ఇచ్చారే. అంటే ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎవరు తాలూకు వాళ్ళ డిస్టిలరీస్ అన్నది దీన్ని బట్టి తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. మద్యం సేల్స్ డౌన్ అవుతే డిస్టిలరీ యజమాని ఎవరైనా లంచం ఇస్తారా? వాళ్ళ సేల్స్ పెరిగితేనే ఎవరైనా లంచాలు ఇస్తారు. శుభ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా వాళ్ళ సేల్స్ తగ్గిపోయింది. అంతేకాకుండా కొన్ని డిస్టిలరీస్ కూడా మూతపడిపోయినాయి. ఆ డిస్టిలరీస్లో కూడా ఇరవైకి పద్నాలుగు మరి చంద్రబాబు నాయుడు హయాంలో ఆయన ఇచ్చినవే, ఆయన వర్గానికి సంబంధించిన వాళ్ళే. అటువంటప్పుడు ఎలా ఎవరన్నా కూడా ముడుపులు ఎవరిస్తారు? ఇవన్నీ కూడా కేవలం ఒక విషయంలో చెప్పాలంటే ఇవన్నీ కూడా కల్పిత విషయాలన్నీ కూడా తీసుకుని వచ్చి కల్పిత గాథలు ఒక స్టోరీ కింద ఎల్లో మీడియాలో చూస్తున్నాం. రోజు రోజుకి ఒక్కొక్క స్టోరీ స్టోరీ కింద అంటే ఒక్కొక్క స్టోరీ సృష్టించి ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఈ కేసుల నిమిత్తం భయపెట్టాలని, అదేవిధంగా ఏదో రకంగా అరెస్ట్ చేస్తే ysrcp శ్రేణులు ఎక్కడన్నా సైలెంట్ అవుతారేమో అని మరి కూటమి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అండ్ కో వారి ప్రయత్నాలు. ఒకటే విషయం చెప్తాం, మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది మీద దాడులు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అన్న వాళ్ళు ఎవరు కూడా వెనుకంజ వేసేది లేదు. రోజు రోజుకి చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణ. ఈ ప్రజాదరణ ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది. కూటమి యొక్క వైఫల్యాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఏ పథకాలు కూడా సరిగ్గా అమలు చేయలేకపోవడం, అంతేకాకుండా సాక్షాత్తు వాళ్ళ మంత్రులు కూడా మరి రకరకాల స్టేట్మెంట్లు ఇస్తున్నారు మా వల్ల కాదని. ఇటువంటి వాటిపైన నుంచి ఒక రకంగా చెప్పాలంటే డైవర్ట్ చేయాలి ప్రజల్ని, దీని గురించి ఆలోచించకుండా ఏదో జరుగుతుంది అన్నట్టుగా జీవించాలన్న ప్రయత్నం తప్ప ఈ అరెస్టుల వల్ల వాళ్ళు సాధించేది ఏమీ లేదు. రోజు రోజుకి కూడా అధికార పార్టీ, ముఖ్యంగా మరి ఏదైతే మరి కూటమి ప్రభుత్వం ఉందో, కూటమి ప్రభుత్వం రోజు రోజు కూడా ప్రజల మద్దతుని కోల్పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.